స్థానిక ఎన్నికల వేళ కాంగ్రెస్ లో కుల పంచాయతీ. ఎస్ మాదిగ సామాజిక వర్గానికి చెందిన తనను పొన్నం దారుణంగా అవమానించారని అంటున్నారు అడ్లూరి లక్ష్మణ్. మాల సామాజిక వర్గానికి చెందిన వివేక్ కూడా తన పక్కన కూర్చోవడానికి ఇష్టపడటం లేదని మరో కామెంట్ కూడా చేశారు. బీసీ మాల సామాజిక వర్గాలకు చెందిన మంత్రులపై మాదిగ వర్గానికి చెందిన అడ్లూరి డైరెక్ట్ అడ్లూరి డైరెక్ట్ అటాక్ తో కలకలం రేగింది. వర్గపోరుతో ఒక్కసారిగా వర్గపోరు బగ్గుమనింది. దీంతో దిద్దుబాటు చర్యల్లోకి దిగింది పీసీసీ. పొన్నంపై హైకమాండ్ తోనే తేల్చుకుంటానని అంటున్నారు అడ్లూరి. పొన్నం క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని అడ్లూరి డిమాండ్ చేస్తున్నారు. ఇది కేవలం కమ్యూనికేషన్ గ్యాపే అంటున్నారు పొన్నం. పొన్నం అడ్లూరిని కూర్చోపెట్టి మాట్లాడడానికి పీసీసీ చీఫ్ ప్రయత్నిస్తున్నారు. రేపు ఇద్దరూ గాంధీ భవన్ కి రావాలని మహేష్ కుమార్ గౌడ్ సూచించారు. శ్రీధర్ బాబుతో కలిసి డ్యామేజ్ కంట్రోల్ కి పీసీసీ చీఫ్ ప్రయత్నిస్తున్నారు. మంత్రుల మధ్య విభేదాలకు ఆధిపత్య పోరే కారణమా? గతంలో వివేక్ కి మంత్రి పదవిపై మాదిగల అభ్యంతరం తెలిపారు. అడ్లూరి లక్ష్మణ్ నేతృత్వంలో మాదిగలకు న్యాయం చేయాలంటూ డిమాండ్లు పైకొస్తున్నాయి. ఢిల్లీకి వెళ్లి మాలలకు మంత్రి పదవి వద్దు అని ఫిర్యాదులు చేశారు. ఆ తర్వాతే వివేక్ తో పాటు అడ్లూరి లక్ష్మణ్ కి కేబినెట్ లో చోటు లభించింది. వివేక్ కి మంత్రి పదవి రాకుండా కొందరు ప్రయత్నించారని ఆరోపణలున్నాయి. ఇప్పుడు కేబినెట్ లో ఉప్పు నిప్పులా ఉన్నారు వివేక్, అడ్లూరి లక్ష్మణ్. ఇప్పుడు పొన్నం ఎపిసోడ్ లో అనూహ్యంగా వివేక్ ని టార్గెట్ చేశారు అడ్లూరి. ఇద్దరి మధ్య ఉన్న పాత వైరం వల్లే వివేక్ పై ఆరోపణలు చేశారా? ఈ ప్రశ్న కూడా వస్తోంది. మొదటి నుంచి శ్రీధర్ బాబు మద్దతుదారుగా ఉన్న ఉన్నారు అడ్లూరి లక్ష్మణ్. ఇప్పటికే పొన్నం కామెంట్స్ ని శ్రీధర్ బాబు తీవ్రంగా ఖండించారు. ముగ్గురు మంత్రుల మధ్య గ్యాప్ తో పంచాయతీ ముదురుతోంది. అడ్లూరి లక్ష్మణ్ కామెంట్స్ కి మంత్రి వివేక్ కౌంటర్ ఇచ్చారు. లక్ష్మణ్ నాపై ఎందుకు విమర్శలు చేశారో తెలియదు అంటున్నారు. టీవీ నైన్ తో వివేక్ మాట్లాడారు. నేను లక్ష్మణ్ పై ఎలాంటి కామెంట్స్ చేయలేదు అంటున్నారు వివేక్. ఆ రోజు తనకి మీనాక్షి నటరాజన్ తో మీటింగ్ ఉండటం వల్ల మధ్యలో వెళ్లిపోవాల్సి వచ్చిందని అన్నారు. ఆ విషయం పక్కనున్న మంత్రులకు కూడా చెప్పానంటున్నారు వివేక్. ఎవరిని విమర్శించాలనే ఉద్దేశం తనకు లేదు అన్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో లేను, వచ్చాక అన్నిటిపైన మాట్లాడతానని అంటున్నారు వివేక్. పొన్నం ఏమన్నారు డీటెయిల్ గా చూద్దాం.
జీవితం అంటే తెలుసు వానికి, దున్నపోతు వానికి ఏం తెలుసు. వస్తున్నా స్టార్ట్ అయినాక జాయిన్ అవుతాడా? एग्जैक्टली पूछो, नहीं तो हम पहले आप एक दो लोग बोलो, बोलने के बाद आप बोलो, और आप बोलने के बाद हम दोनों कुछ बचे तो बोलते।
खत्म करो ना भाई, बोलो बोल दे, स्टार्ट करो अजमत भाई, स्टार्ट करो, आने दो। उन्होंने मेन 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 एक्टर उन्होंने है, साइड एक्टर अपन है।
शुरू आप बोलो, आप आप आप, आप बोलो, आप ब्रीफ करो।
आने से पहले निकल आने दे।
कुछ नहीं भाई, करो, उसमें क्या होता।
अरे करो भाई, हमारे को वेट नहीं कराना है ऐसे, नहीं तो हम उनके साथ कर लो, हम जाते करो।
प्लीज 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 बोलो ना, उसमें नहीं बोले बोले बोले।
కావాలనే తమని అవమానిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు అడ్లూరి లక్ష్మణ్.
ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుంది అనేది నేను మీ ద్వారా చెప్తున్నాను. ఇప్పటికే ఆ మంత్రి ప్రభాకర్కు, పొన్నం ప్రభాకర్ గారికి మేము ఒకటే మాట చెప్తున్నాం. అటు డాక్టర్ వివేక్ మా వర్గము మంత్రి అనుకున్నప్పటికీ ఆయన నేను లేచిపోతే ఆయన వస్తా వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానం, నేను ఉండని వెళ్ళిపోతా అంటాడు. మేము ఆయన ఆయనకు మేము వాళ్ళ వర్గాన్ని మేము ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాళ్ళంగా కష్ట సుఖాల్లో మేము ఆయన కొడుకు ఎంపీలో పడితే మేము మీదేసుకొని మేము గెలిపించినాం ఆయన కొడుకును. ఆ మేము వాళ్ళ తండ్రి అప్పటి నుంచి మా తండ్రి వాళ్ళతో స్నేహితం, వాళ్ళ కుటుంబానికి మేము మేము పెద్దపల్లి పార్లమెంట్లో మేము కార్యకర్తగా ఆ వాళ్ళ కుటుంబానికి మేము ఓటేసి మేము గెలిపి గెలిపించేదాంట్లో మా పాత్ర ఉన్నది. తోటి అంటే ఇలాగ మరి ఏమైనా మంత్రి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, మా వాడిని పట్టుకుని దున్నపోతుని ఎట్లా అంటున్నావు అని ఒక మాట అన్నా. మళ్ళీ కూడా అది క్లియర్గా అది మైనార్టీకి సంబంధించిన కార్యక్రమం నేను పెట్టినది అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండలేదన్న. ఆయన మొదటి నుంచి మా వర్గాన్ని వ్యతిరేకిస్తాను కదన్న, మా వర్గీకరణ కేటగిరేషన్ అప్పటి నుంచి మమ్మల్ని వ్యతిరేకిస్తాను. వీడు ఒక మాదిగో మా ఆ వర్గం మీద నా పక్కన సమకాలికంగా కూర్చుంటాడు, వీళ్ళు లెక్కెంత, నేను లేచిపోతా అంటున్నాను. ఆయన ఎవరు ఫోన్ చేసినా అంటున్నాడు, నేను అనలే అంటున్నా, ఆయన అనలే నేను ఇట్లా ఆయన నేను అంతే. మా ప్రభుత్వ పరంగా నిబంధనలకు అనుగుణంగా పనిచేస్తున్నా తప్ప నేను ఉరుకులాట కానీ ఆవేశపడే విధంగా ఎక్కడ కూడా తప్పు చేస్తాను. నన్ను నన్ను లక్ష్మణ్ కుమార్ అంటే ఏమన్నా నన్ను తిట్టని, కానీ నా జాతిని తిట్టడం కరెక్ట్ కాదు. కానీ నేను మాదిగా ఉన్నాను కాబట్టి నాకు మంత్రి ఇచ్చింది అన్న నన్ను.
మాదిగ సామాజిక వర్గానికి చెందిన తనను పొన్నం దారుణంగా అవమానించారని అంటున్నారు అడ్లూరి లక్ష్మణ్. మాల సామాజిక వర్గానికి చెందిన వివేక్ కూడా తన పక్కన కూర్చోవడానికి ఇష్టపడటం లేదని మరో కామెంట్ కూడా చేశారు ఆయన. బీసీ మాల సామాజిక వర్గాలకు చెందిన మంత్రులపై మాదిగ వర్గానికి చెందిన అడ్లూరి ఇప్పుడు డైరెక్ట్ అటాక్ కి దిగటం కలకలం రేపింది. కాంగ్రెస్ లో ఏం జరుగుతోంది? మరి ఈ కుల పంచాయతీని సద్దుమణిగేలా కనిపిస్తోందా? వివరాలు అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, పీసీసీ చీఫ్ రంగంలోకి దిగారు, మరి ఇది సద్దుమణిగే అవకాశం కనిపిస్తోందా? అడ్లూరి లక్ష్మణ్ కామెంట్స్ విన్నాం, మరి పొన్నం క్లారిటీ ఏమైనా ఇస్తున్నారా?
జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఓవైపు, స్థానిక ఎలక్షన్స్ మరోవైపు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ క్రైసిస్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద డ్యామేజ్గానే చెప్పాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ షెడ్యూల్ కూడా వచ్చేసింది, ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ విషయంలో చాలా ప్రచారాలు ఉంటాయి. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో కోఆర్డినేషన్ ఉండదు, కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ అనే ప్రచారాలు బయట ఉంటాయి, కనిపిస్తూనే ఉంటుంది అది ఎప్పుడు కూడా. మరోసారి దాన్ని ప్రూవ్ చేస్తూ ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, పొన్నం ప్రభాకర్, అట్లాగే వివేక్ ఎపిసోడ్ ఇది మొత్తం మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న అంతర్గత ప్రజాస్వామ్యాన్ని మరొకసారి ఇది పబ్ పబ్లిక్ చేసిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్న టైంలో ఇట్లాంటి వీడియోలను బయటకు రిలీజ్ చేయడం కానీ, లేకపోతే కామెంట్స్ లాంటివి కానీ కాంగ్రెస్ పార్టీ దీనిపైన కొంచెం సీరియస్గానే తీసుకుంది. ఆ నేపథ్యంలోనే P C C chief Mahesh Kumar Goud Sridhar Babu call చేశారు. రేపు ఉదయం పదకొండు గంటలకు ఎమ్మెల్యే క్వార్టర్స్లోని తన నివాసంలో ఇద్దరు మంత్రులతో కూడా చర్చించాలనేది చెప్పారు. సో శ్రీధర్ బాబు కూడా దానికి అటెండ్ కాబోతున్నారు. సో ఈ నలుగురు కూడా డిస్కస్ చేసి దీన్ని సెటిల్ డౌన్ చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముందు నుంచి కూడా ఉంది, కాకపోతే నివురు గప్పిన నిప్పులా ఉంది. మాలా వర్సెస్ మాదిగా డామినేషన్స్ పార్టీలో కొనసాగుతున్నాయి, కానీ ఇక్కడ కూడా బహిరంగంగా బయటపడలేదు. కాకపోతే ఎప్పుడైతే మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు వివేక్ మంత్రి పదవి ఇవ్వడం మాకు అభ్యంతరం లేదు, కానీ మాకు కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలంటే ఎప్పుడైతే డిమాండ్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇంకా కూడా పెరిగిందని చెప్పాలి. కాకపోతే ఇక్కడ ఇప్పుడు వచ్చిన గొడవ ముగ్గురు పార్లమెంటు ఒకటే పార్లమెంట్లోని మంత్రులు, దాంట్లో వివేక్, అడ్లూరి, అట్లాగే శ్రీధర్ బాబు, దాంతో పాటుగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, అట్లాగే పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ఈ నలుగురికి ఒక కామన్ కనెక్షన్ ఉంది, అది జిల్లా పరంగాను పార్లమెంట్ పరంగాను. సో మొదటి నుంచి కూడా ఈ రాజకీయాలు నివిరిగప్పిన నిప్పులా కొనసాగుతున్నాయి. దానికి ఈ రోజు ఒక సందర్భం వచ్చింది, అది కామెంట్స్ రూపంలోనో లేకపోతే వీడియో రూపంలోనో బయటకు వచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ దీన్ని సెటిల్ డౌన్ చేయాలనేది అయితే చూస్తుంది.
Right Prabhakar, thank you.